Hi guys, welcome back to my channel. నేను మా అత్తయ్య అనుకోకుండా సేమ్ తీసుకున్నామండి. మా అత్త కిరాణా స్టోర్లో తీసుకుంది, నేను డీమార్ట్ స్టోర్లో తీసుకున్నాం. ఇద్దరం ఏమేం తీసుకున్నామో చూసేద్దాం రండి. సో ఇవండి మేము తీసుకున్నది డీమార్ట్ స్టోరు, కిరాణా స్టోర్ అండి. చూసేద్దాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇవి బట్టలు ఉతుక్కునే సోప్స్ అండి. ఇవి ఒక 10 ఆర్ 15 తీసుకుంది మా అత్తయ్యే. ఇవి అంట్లు తోముకునేవి. ఇది పేస్ట్ కూడా మా అత్తయ్య తీసుకుందండి. మూడు కిరాణా స్టోరే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది డీమార్ట్లో తీసుకున్నామండి. మేము తీసుకున్నాం ఇది. ఇది డీమార్ట్లోనే తీసుకున్నాం. వర్షాకాలం వస్తుంది కదా అని కొంచెం పెద్దదే తీసుకున్నాము. ఇది చిన్నది వేసాడు మా హస్బెండ్, కానీ నేను పెద్దదే తీసేసాను సైలెంట్గా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా డీమార్టేనండి. డీమార్ట్లో తీసుకున్నాం, పెద్ద పెద్ద సైజ్ తీసుకున్నాము. ఇంకా ఇది కూడా, ఇది మా అత్తయ్య తెచ్చిందండి కిరాణా స్టోర్ నుంచి. ఇది డీమార్టేనండి, డీమార్ట్లో తీసుకున్నాము. 6 వస్తాయి అనుకుంటా ఇందులో. 1 ఇయర్ ప్యాక్ అన్నారు. సో 1 ఇయర్ వస్తాయో రావో ఇంకా క్లారిటీ లేదండి. ఒకటైతే ఓపెన్ చేసాం వాడటానికి. సో ఇంకా వాడి చూద్దామండి, వస్తాయో రావో మరి, I don't know. So ఇంకా ఇది సర్ప్ అండి, మేము డిమార్ట్ నుంచి తెచ్చాము. 6 are 7 rupees difference ఉంటుంది అనుకుంటా ఈ 2 ప్యాక్స్కి. ఇది మా అత్తయ్య తెచ్చిందండి కిరాణా స్టోర్ నుంచి. మా అత్తయ్యకి కాస్ట్ ఎక్కువ పడినట్టుందండి. నెక్స్ట్ ఇది కూడా డిమార్ట్ నుంచే తెచ్చామండి, మేమే తెచ్చాము. ఇంకా నెక్స్ట్ ఇది కూడా డీమార్టేనండి, మా బాబు కోసం తెచ్చాము. మేము ఇదే యూస్ చేస్తాం మా బేబీకి. ఇంకా ఈ పప్పు కూడా డీమార్ట్ నుంచేనండి. ఫస్ట్ మేము ఎల్లో కలర్ వాడేవాళ్ళము, మా బాబుకి ఇదే వాడుతున్నామని మేము కూడా ఇదే యూస్ చేద్దామని అనుకుని ఇంకా ఇవే తెచ్చాము. ఈ 3 ప్యాక్స్ కూడా డీమార్ట్ నుంచి కాదండి, కిరాణా స్టోర్ నుంచే తెచ్చాము. మా అత్తయ్య తెచ్చింది 3 కూడా. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. దారిలో ఒకటి తినేసాను, ఇంకొకటి ఉంది, అది మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా మా అత్తయ్య తెచ్చిందండి, కిరాణా స్టోర్ నుంచి తెచ్చింది. ఇంకా ఈ వెల్లుల్లిను ఇంకా సోడా కూడా కిరాణా స్టోరేనండి. మేము ఈ సర్పుని సోడా కలిపేసే వాడతామండి, విడివిడిగా వాడము, అలాగే కలుపుకుని వాష్ చేసుకుంటాము. ఈ మకానా కూడా మా బేబీ కోసం తెచ్చామండి, ఇది కూడా డిమార్ట్ నుంచే తెచ్చాము. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి డార్క్ ఫ్యాంటసీ కూడా తీసుకున్నానండి, కానీ ఇందులో లేదు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ బాబుది బర్త్డే అయితే గిఫ్ట్ ఇవ్వడం కోసం తీసుకెళ్ళిపోయాడండి మా హస్బెండ్. నెక్స్ట్ ఇది కూడా నేనే తెచ్చుకున్నానండి నా కోసము. నేను కాఫీలో బాగా అలవాటండి నాకు బిస్కెట్స్, అందుకే తెచ్చుకున్నాను. ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసేసానండి. ఇంకా ఇవేనండి DMart vs kirana store. నాకు 2000 పడిందండి. మా అత్తయ్యకి 15 అలా పడుంటుందేమో, అంటే నేనే పెద్ద పెద్ద ఐటమ్స్ తెచ్చాను కదా.